ఈ నెల 21న సీఎం చంద్రబాబు దంపతులు అమ్మవారిని దర్శించుకుంటారు. RTC వైస్ చైర్మన్ మునిరత్నం వెల్లడి. కుప్పం తిరుపతి గంగమ్మ ఆలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన RTC వైస్ చైర్మన్ మునిరత్నం, ఆలయ కమిటీ చైర్మన్ రవిచంద్రబాబు తిరుపతి గంగమ్మ జాతర వేడుకలను ఘనంగా ఊహించడం జరుగుతోందని, జాతర మొదటి రోజున వినాయక స్వామి ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. సోమవారం అమ్మవారి అగ్నిగుండం పుష్ప పల్లకి నిర్వహించడం జరుగుతుంది. మంగళవారం శిరస్సు ఊరేగింపు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. రేపు ఆలయం వద్ద సుమారు 25,000 మందికి అన్నదాన కార్యక్రమం, బుధవారం అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుందని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం. కేవలం 7 నెలలకు ఆలయానికి 21 లక్షల రూపాయలు హుండీ ఆదాయంగా రాగా, గత 5 ఏళ్లలో అమ్మవారికి వచ్చిన విరాళాల వివరాలు ఇవ్వలేదంటూ మండిపడ్డారు. ఆలయానికి సంబంధించిన విరాళాల వివరాలు అనేకసార్లు అడిగినా వివరాలు ఇవ్వలేదు. భూదానం కింద 22 లక్షలు ఆలయానికి భక్తులు విరాళంగా అందివ్వడం జరిగిందని తెలియజేశారు.
తిరుపతి గంగమాంబ దేవస్థానానికి చైర్మన్గా ఎన్నుకున్నందుకు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నన్న గారికి, మరియు డాక్టర్ సురేష్ బాబు గారికి, మరియు మనోహర్ గారికి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. నిన్నటి రోజు మొట్టమొదటిసారిగా నా ఆధ్వర్యంలో ఉండిగ తీశాం. ఉండిగ తీస్తే బంగారు వస్తువులు 57 గ్రాములు, లక్కతో కూడిన బంగారం 13 గ్రాములు, మొత్తం బంగారం వచ్చి 71 గ్రాము ఉండింది. వెండి వస్తువులు 169 గ్రాములు ఉండింది. నోట్ల కట్టలు 20,27,570 రూపాయలు నోట్లు ఉండింది. చిల్లర 1,03,480 రూపాయలు ఉండింది. మొత్తం కలిపి 21,31,050 రూపాయలుగా నిన్న తేలింది. నిన్న దేవాదాయ శాఖకు సంబంధపడ్డ ఈవో గారు, మేము, మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కలిసి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో డిపాజిట్ చేశాం డబ్బుని. డబ్బు భద్రంగా అక్కడ ఉంది. ఈ యొక్క కలెక్షన్ ఎంత టైం అంటే ఖాళీ 7 నెలలు, 7 మంత్స్. 7 నెలలకే మనకు 21,31,000 చిల్లర పడింది. అప్పుడు 5 ఏండ్లకు ఎన్ని కోట్లు పడిండాల, డబ్బులే ఏడపోయింది. ఇంతవరకు లెక్కలు ఇవ్వలే, ఏ లెక్కలు ఇవ్వలే. ఎవరిని అడిగితే వాళ్ళపైన వీళ్ళు చెప్తారు, వీళ్ళపైన వాళ్ళు చెప్తారు. అంటే ఒక యావరేజ్గా మనం లెక్కేసుకుంటే కూడా ఓ 3 కోట్లు నిండాల క్యాష్. లేదు లేదు, 3 లక్షలు అంటే అంతే కదా సార్, నెలకు 3 లక్షలు అంటే. ఒక నిమిషం, ఒక నిమిషం ఉన్నా, ఒక నిమిషం ఉన్నా ప్లీజ్.
మాట్లాడినా అదే మాట.
అది లేదు, ఒక రూపాయి కూడా లేకుండా మనకు మనల్ని వదిలినారు. ఇప్పటికే వాళ్ళని లెక్కలు అడుగుతూ ఉన్నాము, ఇప్పటివరకు సరైన లెక్కల్లో వాళ్ళు చూపించడం లేదు. దీనికి ముందు మనం బంగారు నగలైతే ఏదైతే బంగారు నగలు దేవస్థానానికి చెందిన బంగారు నగలు ఈ మాదిరి ప్రింటింగ్ వేసినాం. దీనికి ముందు విజయుడు ఉండిన పీరియడ్లో
అవినీతి జరిగిందని నేను చెప్పను. 2019 నుంచి 24 వరకు ఒక వైట్ పేపర్ ఇస్తున్నాం మేము. 2014 నుంచి 2019 వరకు మేము ప్రతి నెల ఎంత బంగారం ఎత్తిపెట్టాం. ఇప్పుడు అమ్మవారికి సుమారు 2.5 కేజీ బంగారం ఉంది, చైర్మన్ చెప్పినట్టు. 16 కేజీల వెండి ఉంది, 36 కేజీల వెండి ఉంది.
36
అది రోజు రోజుకు పెరుగుతూ ఉంది కొండలాగా అమ్మవారి సొత్తు. దాన్ని మధ్య మధ్యలో వచ్చిన రాజకీయ నాయకులు కానీ చైర్మన్లు కానీ చూపించడం లేదు. అది తప్పు పద్ధతి. ఎవరన్నా కానీ ఏ పార్టీలో కానీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆమె సొత్తు చూపిస్తా పోవాలా, పెరుగుతూ ఉండాలా, తరగకూడదు. అమ్మవారి సొత్తు పెరగాల, తరగకూడదు. కాబట్టి ఆ బంగారం కూడా మేమనుకున్నామంటే ఇట్లా ఉంటే ఎవరో ఒకరు పోయినసారి దయచేసి పోయిన జాతరలో అమ్మవారి ముక్కు పుడక పోయింది, అడిగిన వాళ్ళు లేరు. ఎవరు అడగాల?
20 గ్రాములు
అమ్మవారు అడగాల, నా బంగారం. మన ఇంట్లో ఒక గ్రామం పోతేనే ఊరంతా తిరుగుతాం, ఊరంతా డౌట్ పడతాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. అటువంటి ఆమె పోయింది, ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి అటువంటివి ఉన్నాయి, లోటుపాట్లు జరుగుతున్నాయి. ఆ లోటుపాట్లు లేకుండా వచ్చే చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ సొత్తును కాపాడండి అని చెప్పి మేము కోరుతా ఉన్నది తెలుగుదేశం పార్టీ తరఫున. మేము కాపాడతాం, మేము తప్పు చేస్తే కూడా మీరు విమర్శించండి, కానీ ఆమె సొత్తు కాపాడేదానికి మాత్రం అందరు రావాలా. మేము చెప్పేది ఏమంటే మేము చూపిస్తున్న లెక్క ప్రకారం ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా తిరుపతి గంగమ్మ సొత్తు పెరుగుతూ ఉంటుంది, మిగతా వస్తే తగ్గుతూ ఉంటుంది. ఎందుకు?
సార్, విచారణకి కమిటీ వేస్తారా లేదు కంప్లైంట్ ఇచ్చి విచారణ చేస్తారా?
అది నా సలహా, అది నా సలహా. పరిరక్షణ కమిటీ అమ్మ సొత్తు అన్నీ ఇప్పుడు 2 కోట్లు ఇచ్చి కొన్నాం, దాన్ని నిర్వినియోగం చేయకూడదు. ఇప్పుడు 10 కోట్లు అవుతుంది ఆ సొత్తు. పక్కన బీసీ హాస్టల్ సొత్తు ఒకటి ఉంది, అది రిజిస్ట్రేషన్ కావాలి. ఇప్పుడు అది ఒక దగ్గర దగ్గర మన సొత్తు ఉంది, అది అగ్నిగుండం సొత్తు కాపాడాలి. అట్లా అన్ని సొత్తులు కాపాడితే బంగారం కానీ వెండి కానీ మేలవుతుంది గంగమ్మకు.
5 సంవత్సరాల దానిపైన విచారణ చేస్తారా?
దానిపై విచారణ వేయాల్సింది ఎవరు? ఎండోమెంట్ వాళ్ళు.
సార్, ఎండోమెంట్ వాళ్ళు వచ్చినప్పుడు సిగ్నేచర్స్ పెట్టుకుంటారు కదా సార్, అందరి దావా గత చైర్మన్ దావా పెట్టుకున్నారు, అందరి దావా పెట్టుకున్నారు. కానీ లిస్ట్ అడిగితే ఎండోమెంట్ ఇస్తారు కదా సార్.
అవును, ఇస్తున్నారు. ఏమి ఇస్తారంటే
ఎండోమెంట్ వాళ్ళు ఇక్కడ రావడం లేదు, ఎలా?
వస్తున్నారు, ఏమి ఇస్తున్నారంటే వాళ్ళు ఏమి ఇస్తే అది ఇస్తున్నారు. నా జోబిలో ఇప్పుడు రూపాయి ఉంది, రూపాయి అంటున్నాను. ఇంతకుముందు 5 రూపాయలు ఉంది కదా నీ జోబిలో, అది అడిగేవాడు ఎవడు? నీ జోబిలో 5 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు 1 రూపాయి ఇస్తారు. ఇంతే నా దగ్గర ఉండేదే 1 రూపాయి తీసుకో అంతే. అడగడం లే. ఫర్దర్గా ఏమొచ్చిందని ఎవడు అడగడం లేదు. వాళ్ళు ఎంత ఇస్తే వాళ్ళు ఇచ్చింది ఇది 1 రూపాయి ఎత్తుకో, నువ్వు 1 రూపాయి అంటావు. రేపు తెల్లారుతూ మేము కూడా తినేసి ఏదో ఎంత ఇస్తే అంత కాకుండా ప్రతిసారి గంగమ్మ సొత్తు కాపాడడానికి మనుషులు అంటూ ఉండాలని చెప్పి నా మనవి.
గౌరవ ముఖ్యమంత్రి సాక్షాత్ ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క పైసా కూడా, ప్రతి ఒక్క వస్తువు కూడా ఎటువంటి పొరపాటు జరగకుండా దాన్ని భద్రపరిచేది మా బాధ్యతగా ఉంది. కాబట్టి గౌరవ మన ధర్మకర్తల మండలి అధ్యక్షులు రవిచంద్రబాబు గారు ఆ ఆదాయ వివరాలు ఏదైనా ఉంటే తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
2012లో ఈ మాదిరి ప్రింటింగ్ వేసి మొత్తం బంగారు 1 కేజీ 82 గ్రాములు అప్పుడే ఉండింది. నేను నా హ్యాండ్ ఓవర్ 2016-17లో నా దగ్గరికి వస్తే 1 కేజీ 700 గ్రాములు నా చేతికి హ్యాండ్ ఓవర్ చేసినారు. 1 కేజీ 700 గ్రాములు 2 సంవత్సరాలు చేస్తేనే నేను 2 కేజీల 700 గ్రాములు ఇచ్చాను. అంటే ఒక సంవత్సరానికి అర కేజీ గ్యారంటీ అమ్మది, ఒక సంవత్సరానికి అర కేజీ గ్యారంటీ. 5 ఏండ్లకు 2.5 కేజీ ఉండాలి. వాళ్ళు లెక్కలు పెడితే ఒక సంవత్సరం ఏమో 0 చూపించాడు ఈవో, ఇంకో సంవత్సరం ఏదో సమ్ ఏదో కొంచెం చూపించాడు. మొత్తం ఎదుర్కొంటే 200 గ్రాములు కూడా లేదంటారు బంగారు. తర్వాత నేను ఇచ్చిండేది, వాళ్ళు ఇచ్చిండేది అప్పుడు 4 కేజీల 92 గ్రాములు నా చేతికి ఇచ్చింది. అప్పుడు నేను ఇచ్చిన వెండి 36 కేజీలు, రెండేండ్లకే 36 కేజీలు. ఆ అమ్మకు వేసే భక్తులు వేసే తాలిబొట్లు చిన్న చిన్న వస్తువులనే మనం భద్రంగా పెట్టింటే ఇంకేం చేయాల్సిన పని లేదు, ఇంటించి తూక్కో చేయాల్సిన పని ఏమీ లేదు. ఆ అమ్మకు భక్తులు వేసిన దాన్ని భద్రంగా పెట్టింటే అమ్మని మొత్తమే బంగారులో చేసిండొచ్చు, టోటల్ అమ్మనే బంగారులో చేసిండొచ్చు. కాబట్టి ప్రశ్నించేదానికి జనాలకు అప్పుడు స్ట్రెంత్ ఉండేలే, నాయకులకు స్ట్రెంత్ లేకపోవడమో లేదో ఏం కావడమో తెలియదు, కానీ మొత్తము తినేయడం జరిగింది. ఇక్కడ ఒక రూపాయి కూడా డబ్బులు లేదు. వచ్చిన వెంటనే మనకు అమ్మకు ఎదురుగా ఉండే బిల్డింగ్, 2 బిల్డింగ్లు ఉంది ఇక్కడ, వేరే వాళ్ళకి సంబంధపడింది, ప్రైవేట్ ల్యాండ్. దానికన్నా తీసి కొట్టేసి ఆ తర్వాత పోతే దేవస్థానానికి చెందిన 39 సెంట్ల ల్యాండ్ మన చంద్రబాబు నాయుడు గారు దీనికి ముందే ఇచ్చారు మనకు. దీనికి ముందే 39 సెంట్లు ఇచ్చారు. ఈ 5 ఏండ్లనే తిరిగి మళ్ళీ మారింది. అమ్మ పేరు ఉండిన 1Bలో ఇప్పుడు దేవాదాయ శాఖ అని పెట్టేశారు. అంటే దేవుడి శాఖ అంటే వినాయకుడా, మురుగుడా, ఈశ్వరుడా, ఎవరు లేకుండా అది ఒక కాంప్లెక్స్ చేసి 5 ఏండ్లు పెట్టినారు. మళ్ళీ దీనికంతా ఇచ్చాము. ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు, దాన్ని రెక్టిఫై చేసి ఆ 39 సెంట్లని దేవస్థానానికి ప్రసాదించాలని చెప్పాము. దానికి పోవాలంటే దారి లేదు, దారి లేదు కాబట్టి ఈ బిల్డింగ్ కొని దాన్ని డెమాలిష్ చేసి ఆడికి పోగలుగుతామా, పోతామంటే ఆ 39 సెంట్లు వస్తుందని దాన్ని కొన్నాం. అది ఒక సెంటు వచ్చి నిత్యానంద అన్నది ఒక స్క్వేర్ ఫీట్ 11,000 చిల్లర పడింది.
మన రావుకాలం శ్రీనివాసులది ఒక స్క్వేర్ ఫీట్ 7,500 పడింది. ఫస్ట్ 7,500 కొన్నాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉండేదాన్ని. అది కొన్నప్పుడు దాన్ని అదే రేట్నే అనౌన్స్ చేసేసాం కాబట్టి అదే రేటే పెట్టాం. పబ్లిక్ ఉండాలా, పబ్లిక్ కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కావాలా అనే ఉద్దేశంతో దాన్నే పెట్టాం. భూదానం అని ఒక పేరు పెట్టి పిఎస్ఎం సార్ ఎప్పుడూ నాకు చెప్పేవాళ్ళు దాన్ని చేయమని చేయమని. ఒక అడుగు ఎవరు ఇస్తారు, ఒక అడుగు ఎవరు ఇస్తారు, అన్న ఇట్లా అంటాడు అంటాడని అనుకుంటా ఉంటే ఆ తర్వాత దాన్ని ఇప్పుడు ఆచరణలో తెచ్చేదానికి ఒక మంచి అవకాశం వచ్చింది. రావుకాలం శ్రీనుడు ఒక వస్తువు అనేది చేతికి ఇచ్చినాక దాని ధర నిష్కరణ అయిన తర్వాత ఇది ధర అని చెప్పి పబ్లిక్ చెప్పే అవకాశం చిక్కింది. దానికి ముందు ఆ అవకాశం లేకపోయింది, ఎవరు ఇవ్వలేదు. ఒక్కొక్క అడుగే మనకు ప్రసాదిస్తూ భూదానం కింద నాన్న రసీదు లేదురా, భూదానం కింద రసీప్ట్ బుక్ భూదానం కింద 22 లక్షల ఇప్పటి వరకు 22,10,240 రూపాయలు వచ్చింది భూదానం కింద. మనకి ఇప్పుడే ఏమి స్టార్ట్ కాలేదు, ఇంకా వారం కూడా కాకముందే మనకు కావాల్సిన డబ్బులు దానికి ఎంతరా అంటే రావుకాలం శ్రీనాథి తీసుకునేది మనం 60 లక్షలు, దానికి 2.5 లక్ష అడ్వాన్స్ ఇచ్చాం. ఇంకా 57,50,000 దానికి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రెండవది నిత్యానందం అన్నది రిజిస్ట్రేషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ కాపీలు దీని అమ్మవారి పేరు మీద, తిరుపతి గంగమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది.
అమ్మవారి పేరు మీద.
దీని వాల్యూ వచ్చి 27,50,000. మొత్తం పేమెంట్ ఇచ్చేసాం. మొత్తం పేమెంట్ ఇచ్చి దీన్ని అమ్మపేటలో రిజిస్టర్ చేసాం. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చి ఈ 57,50,000 రూపాయలని ఇచ్చేసి దీన్ని త్వరలోనే మేము రిజిస్ట్రేషన్ చేపిస్తాం. చేస్తే దీని వాల్యూ ఇప్పుడు కొనిండేది, ఇప్పుడు కొనిన దాని ప్రకారం లెక్కేస్తే ఒక 90 లక్షలు అనుకోండి. ఇప్పుడు దాని మార్కెట్ విలువ 1,50,00,000. ఇది దారిని చేసుకొని కొంచెం ముందుకు పోతే మనకి ఇచ్చిండే 39 సెంట్ల విలువ అప్పుడు ఎందుకు పనికి రాకుండా ఉండిన భూమి, గవర్నమెంట్ భూమి, బండ వేస్ట్ అనేది మాదిరి మనకి ఇచ్చిన భూమి విలువ ఇప్పుడు 10 కోట్ల రూపాయలు. అమ్మ విలువ, అమ్మకు ఇప్పుడు 10 కోట్ల రూపాయలు విలువ వచ్చే భూమి వచ్చింది. ఇదే విధంగా చేసే పద్ధతిలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద నాయకులంతా మాకు నేర్పించినది.
జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గం, కుప్పం పేరు ప్రపంచవ్యాప్తంగా మూడు కారణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. మొదటిది గ్రానైట్. కుప్పం గ్రానైట్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు పొందిన గ్రానైట్. రెండవది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కుప్పం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం అనే విధంగా కుప్పానికి పేరు ప్రతిష్ట తీసుకొచ్చింది మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. మూడవ కారణం, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కుప్పం గురించి చూస్తున్నారంటే దానికి కారణం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ జాతర. ఈ ఆలయం యొక్క ప్రతిష్ట, ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఈ తల్లి యొక్క మహిమ. మరి గొప్ప విశేషంగా జరుపుకునే జాతర మరొకసారి కుప్పం నియోజకవర్గంలో జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం.
ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ప్రతి సంవత్సరం కుప్పం నియోజకవర్గంలో ఒక పండుగకు, ఒక విశేషమైన జాతరకు ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేయాలని చెప్పి మొదటి నుంచి కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. దాంతో భాగంగానే గంగమ్మ జాతర మనం అందరికీ చాలా ప్రీతిపాత్రమైన ఈ జాతరలో, విశేషంగా జరుపుకునే ఈ జాతరలో 3 రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు హాజరయ్యే జాతరలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం గంగమ్మ జాతరకు రావాలని చెప్పి నిర్ణయించారు. కాబట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి విచ్చేస్తున్నందుకు కూడా మనం దీన్ని ప్రత్యేకంగా తీసుకుని గొప్పగా జరిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటూ ఒక మంచి ఈవోని ఇక్కడ అపాయింట్ చేసి గవర్నమెంట్ తరఫున గతంలో జరిగిన అవకతవకల మీద విచారణ చేయటమే కాకుండా ఇప్పుడు కూడా సక్రమంగా జరిగే విధంగా ఏ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల డబ్బులను ప్రజలకే వినియోగించాలా, తప్పుదో పట్టించకూడదని చెప్పి ఈరోజు ఒక నిజాయితీపరుడైన వ్యక్తిని చైర్మన్గా నియమించారో దాంతో భాగంగానే ఒక ఈఓని కూడా మంచివాడిని నియమించి సక్రమంగా ఇదంతా ప్రజల డబ్బు సద్వినియోగం అయ్యేటట్టు తల్లికి మంచి పేరు తీసుకునేటట్టు చేస్తామని చెప్పి కూడా సవినయంగా తెలియజేసుకున్నాం.
అటువంటి శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ కుప్పంలో బ్రహ్మోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం సాంప్రదాయ పద్ధతుల్లో జరిగే క్రమంలో ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవ ఏర్పాట్ల గురించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాంప్రదాయబద్ధంగా మనకు ఉగాది పండుగ రోజు పత్రిక ఆ రోజు ముహూర్తం నిర్ణయించడం, తర్వాత తమిళ్ ఉగాది రోజు డీటెయిల్డ్గా పత్రిక రాయడం, తదుపరి చాటింపు వేసే కార్యక్రమం, ఇవన్నీ జరిగిన తర్వాత నిన్నటి రోజు సాయంత్రం మొట్టమొదటి ఉత్సవం వినాయక స్వామి ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా వరుసగా సోమవారం వరకు ఉత్సవాలు మీకు అందరికీ తెలుసు. ఈరోజు శేషవాహనం 2 ఉత్సవాలు, రేపు సింహవాసనం వాహనం మీద 2 ఉత్సవాలు, తదుపరి అశ్వవాహనం ఆదివారం రోజు జరుగుతుంది. మళ్ళీ సోమవారం రోజు అత్యంత వైభవంగా అగ్నిగుండ ప్రవేశం, ఆ రోజు పుష్పపల్లికి బాణవేడుకల కార్యక్రమం, తదుపరి మంగళవారం రోజు 20వ తేదీ శిరస్సు ఊరేగింపు కుప్పం చెరువు కట్ట మీద సుమారు 7-7:30 గంటలకు ప్రారంభమై బుధవారం 10 గంటల వరకు కూడా నిర్విరామంగా అమ్మవారి శిరస్సు ఊరేగింపు అత్యంత వైభవంగా జరుగుతూ భక్తాదులు ఎంతో భక్తి శ్రద్ధలతో బలిదానాలు చేస్తూ అమ్మవారిని కొలిచే కార్యక్రమం కూడా అది తప్పకుండా ఏ పద్ధతిలో జరగాలనో దాన్ని అంతా కూడా చేయాలని చెప్పి తెలియజేస్తూ, 21 బుధవారం రోజు విశ్వరూప దర్శనం అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తులు దర్శించుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి మేడం గారు కూడా విశ్వరూప దర్శనం.